నాగోల్లోని ఉప్పల క్యాంపు కార్యాలయంలో సిద్దిపేటకి చెందిన నిరుపేద ఆర్యవైశ్య కుటుంబానికి చెందిన సమల శ్రీనివాస్ జ్యోతిల కుమార్తె నిత్యశ్రీ వివాహానికి టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కో కన్వీనర్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్ గుప్తా పుస్తై మట్టలు, చీర, గాజులు సోమవారం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
నాగోల్లోని ఉప్పల క్యాంపు కార్యాలయంలో సిద్దిపేటకి చెందిన నిరుపేద ఆర్యవైశ్య కుటుంబానికి చెందిన సమల శ్రీనివాస్ జ్యోతిల కుమార్తె నిత్యశ్రీ వివాహానికి టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కో కన్వీనర్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా పుస్తెమెట్టలు, చీరగాజులు సోమవారం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉప్పల ఫౌండేషన్ ద్వారా నిరుపేద ఆర్యవైశ్యులకు అండగా ఉంటామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణమూర్తి, విజయలక్ష్మి, శ్రవణ్ గుప్తా, లక్ష్మీనారాయణ గుప్తా తదితరులు పాల్గొన్నారు.